Hi friends, ఈరోజు మనము నాటుకోడి పులుసు ఎలా తయారు చేయాలనో చూద్దామండి. దీనిలో నాటుకోడి పులుసులో మంచి బగారా అన్నంతో కానీ, చపాతీలతో కానీ, పూరీలతో కానీ తింటే చాలా బాగుంటుందండి. రుచికరమైన నాటుకోడి పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేనైతే ముందుగా 1 కేజీ నాటుకోడి చికెన్ అయితే తెచ్చుకున్నానండి. దాన్ని మంచిగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని దీంట్లోకి ఒక 2 చెంచాలు కారం, రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసుకొని, 1 చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర చెంచా పసుపు, అలాగే 1 చెంచాడు గరం మసాలా, అలాగే 1 చెంచాడు కొత్తిమీరల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక నిమ్మకాయ ముక్కను పిండుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అంతా ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకున్నట్లయితే ముక్కకు మంచిగా పట్టుకుంటుంది. ఇగో ఇది ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో 2 చెంచాల నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కాక 2 పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ, బగారాకు, లవంగాలు, యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని దోరగా వేపుకోవాలండి. వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా పేస్ట్ ఇందులో వేయాలి. అలాగే పుదీనాకు, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి వీటన్నిటిని దోరగా వేపుకోవాలండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని దోరగా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత చికెన్ను ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికించాలండి. ఇలా మొత్తం వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది, అంతవరకు ఉడికించుకోవాలి. ఇంకా దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని దీని లోపల 1 చెంచాడు కుడక పొడి, 1 చెంచాడు కొత్తిమీరల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత దానిలోకి సరిపోయాన్ని నీళ్లు పోసుకోవాలండి. మన నాటుకోడి పులుసుకు ఎన్నైతే నీళ్ళు అయితే సరిపోతాయో అనుకుంటున్నామో అన్ని నీళ్లు పోసుకోవాలి. పోసుకొని కొద్దిగా కసూరి మెంతి వేసుకొని దాన్ని మంచిగా ఒక 4 నుండి 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నాటుకోడి కాబట్టి ఇది కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటుంది. అందుకనే నేను ప్రెషర్ కుక్కర్లో వేసానండి. ఒక 5 విజిల్లు వచ్చేంత వరకు దీన్ని అయితే మనం ఉడికించుకోవాలి. 5 విజిల్లు అయితే వచ్చాయండి. మనం చూసుకుందాం, దాదాపు ఉడికిపోయి ఉంటుంది.
ఒక్కసారి మనం విజిల్ తీసి ప్రెషర్ వెళ్ళిపోయాక తీసి చూద్దామండి. వావ్, సూపర్గా ఉడికిపోయింది. సూప్ కూడా చాలా చిక్కగా కనిపిస్తుందండి. వావ్, ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి. ఇలా ఎంత మంచిగా ఉడికించుకుంటే ఈ నాటుకోడికి పులుసే టేస్ట్ అండి. దీనిపైన కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నామంటే ఇక మనం ఒక పట్టు పట్టే టైం అన్నట్టుగా. నెక్స్ట్ ఇలా చేసినట్లయితే చాలా రుచికరమైన నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. నాటుకోడి పులుసు ఇష్టమున్న వాళ్ళు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు షేర్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నేను తెచ్చిన చికెన్ లోపల 2 ఎగ్స్ కూడా ఉన్నాయండి నాటుకోడి. అవి మంచిగా ఉడికిన తర్వాత మనము లాస్ట్కు వేసినట్టయితే ఆ వేడికే ఇవి మంచిగా ఉడికిపోతాయండి ఎగ్స్. ఇగో ఇలా చేసుకున్నట్లయితే నాటుకోడి పులుసు చాలా రుచికరంగానైతే ఉంటుందండి. దీన్ని మనం రైస్లో బగారన్నంలో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇగో నేనైతే చూస్తున్నాను, ముక్క కూడా చాలా బాగా ఉడికిందండి. Pressure cookerలో వేసుకోవడం వల్ల చాలా బాగా ఉడికిపోయిందండి. వావ్, సూపర్ అండి, చాలా బాగా ఉడికింది. మీరు కూడా ఇంటి దగ్గర తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలం టైం లోపల నాటుకోడి పులుసుతో తింటే ఆ మజా వేరండి.